నాలుగాకుల్ని నలిపేస్తే చాలు, కూరల్లో రంగు, రుచి, చిక్కదనం, వాసనతో సహా అన్నీ మారిపోయి గుమగుమలాడిపోతాయి వంటకాలు. టేస్టే కాదు, అద్భుతమైన హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి ఆకుకూరల్లో. మరి వాటిని ఇంట్లోనే ఇలా హెల్తీగా తయారు చేసుకొని ఏడాది పొడవునా స్టోర్ చేసుకొని తినొచ్చు. ఈ సీజన్లో ఇవి విరివిగా పండుతాయి, చవకగా కూడా దొరుకుతాయి. కొత్తిమీర ఇంకా మెంతికూర, అవును, ఈ రెండు కూడా చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉన్నటువంటి ఆకుకూరలు. మార్కెట్లో కసూరి మేతి ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, వాటిని ఈ మెంతికూరతోనే తయారు చేస్తారు. చాలామందికి తెలిసే ఉంటుంది. అయినా సరే మరోసారి ఈ విధంగా మెంతికూరతో కసూరి మేతిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి తోడుగా కొత్తిమీరను కూడా కలిపి ఎండబెట్టుకుని ఏడాది పొడవునా ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. మెంతికూరలో లేతగా ఉండే కాడలన్నింటినీ కూడా ఈ విధంగా ఒలిచి తీసుకోవాలి. ఇదే విధంగా మార్కెట్లో నాటు కొత్తిమీరని మీరు గుర్తుపట్టి తెచ్చుకోవాలి. నాటు కొత్తిమీరకైతే ఇలా చక్కగా పువ్వులు వచ్చి ఉంటాయి. వాటిని ఇలా తెచ్చుకుంటే మొత్తం కాండమంతా కూడా మనం వాడుకోవచ్చు. ఫ్రెష్గా ఉన్నటువంటి మెంతికూర ఇంకా కొత్తిమీరని ఈ విధంగా వేర్లను సపరేట్గా చేసి తీసుకోవాలి. ఆకుకూరల్లో ఇసుక, మట్టి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒక పెద్ద గిన్నెలో నీళ్లు తీసుకొని జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. ఎక్కువగా గట్టిగా ఒత్తకూడదు, ఒత్తినట్టయితే ఆకుకూరలు నలిగిపోతాయి. ఈ విధంగా నలిగిపోకుండా జాగ్రత్తగా తీసుకొని ఇలా రంధ్రాలు ఉండేటటువంటి గిన్నెలోకి తీసుకోవాలి. ఓ గంట సేపు అలా వదిలేసినట్టయితే ఇందులో ఉండేటటువంటి వాటర్ పూర్తిగా కారిపోతాయి. ఏవైనా కుళ్ళిపోయినటువంటి ఆకులుంటే గనక వాటిని క్లీన్ చేసేటప్పుడే మొత్తం తీసేసి వాటిని జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. లేదంటే ఒక్క ఆకు పాడైపోయినా సరే మిగతా అన్నీ కూడా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. నీళ్లు మొత్తం పోయిన తర్వాత ఏదైనా పొడి క్లాత్ తీసుకొని నీడలోనే వీటిని ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెడితే వీటిలో ఉన్నటువంటి ఆకుపచ్చదనం పోతుంది. అందుకని వీటిని నీడలోనే ఎండబెట్టుకోవాలి. వీటిని కంప్లీట్గా గలగలమనేంత వరకు కూడా నీడలోనే ఎండబెట్టుకోవాలి. కొంచెం తడిగా ఉన్నా సరే బూజు పట్టేస్తాయి రెండు కూడా. అందుకని కంప్లీట్గా గలగలమనేయాలి. ఆ గలగల సౌండ్ వచ్చిన తర్వాత ఒక గంట సేపు ఎండలో పెట్టి ఆ తర్వాత స్టోర్ చేసి పెట్టుకోవాలి. వంకాయ కూర, ఆలు, ఇంకా చిక్కుడుకాయ ఇలా ఏ కూర అయినా పర్వాలేదు. నాన్ వెజ్లో అయితే ఇక చికెన్, మటన్, ప్రాన్స్, ఫిష్ దేంట్లోకైనా సరే వంట వండేటప్పుడు మూత పైన కొన్ని ఆకులను అలా ఉంచేస్తే కాసేపటికి చాలా క్రిస్పీగా తయారవుతాయి. వాటిని చేత్తో నలిపి వేసుకుంటే కూరల రుచి అమాంతం పెరిగిపోతుంది.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.